హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నాను. మా ఇంట్లో పొట్లకాయ కూర అంటే ఇష్టంగా తినరు, కానీ పెరుగు పచ్చడి మాత్రం చాలా ఇష్టంగా తింటారు. పెరుగుతో చేస్తాం కాబట్టి పచ్చడి కమ్మగా ఉంటుంది. వేరే కూర ఏమి లేకపోయినా పచ్చడితో సరిపెట్టేసుకుంటారు. నేను ఈ పచ్చడికి ఏమేమి తీసుకున్నానో ఎలా చేశానో చూడండి. ఇది మామూలు పొట్లకాయ కాదండి, పిచ్చుకు పొట్లకాయ. మామూలు పొట్లకాయ కన్నా ఈ పొట్లకాయే టేస్ట్ బాగుంటుంది పచ్చడికి. ఈ పొట్లకాయ రంగులు కూడా రెండు రకాలుగా ఉంటాయండి. ఇప్పుడు నేను తీసుకుంది తెల్ల పొట్లకాయ, ఇంకొకటి డార్క్ గ్రీన్లో ఉంటుంది. పైన వైట్ సార్లు వస్తాయి. రెండు రకాలు ఉంటాయి. నేను తీసుకున్న తెల్ల పొట్లకాయ. పైన పొట్టు అంతా చాకు తల తీసేసుకోవాలి. తీసేసుకుని ముక్కలు కట్ చేసుకుని లోపల గింజలు కూడా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత నీటి కడిగేసేసుకుని కట్ చేసుకోవాలి ముక్కల కింద. నాకు తెలిసి ఇది పాతకాలం పచ్చడి. మా నాన్నమ్మ ఎలా చేసేదో మా అమ్మ అలా చేసేది. మా అమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. ఈ పచ్చడిలో మిరపకాయలు కూడా తక్కువే వేస్తారు, కారంగా చేయరు. పొట్లకాయలు చక్కగా పొట్టు తీసేసి గింజలు తీసేసి కడిగేసేసుకుని ముక్కలు కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అలా చిన్న కట్ చేసుకోవాలి. మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత గిన్నెలో వేసుకుని కొంచెం ఉప్పు వేసి కొంచెంసేపు వదిలేయాలి. అందులో ఉన్న పసర వాసన అంతా బయటకు వచ్చేస్తుంది. కొంచెంసేపు ఉన్న తర్వాత ఇలా పిసికేస్తే ఆ నీళ్ళు బయటకు వచ్చేస్తాయి. కొంచెం పసర వాసన పోతుంది అంతే. పొట్లకాయకు ఒకలాంటి స్మెల్ ఉంటుంది, ఆ వాసన తగ్గుతుంది. ఇలా పిండేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను. కొంచెం oil వేసి. పచ్చిమిర్చి పేలుతాయి అని భయం ఉంటే కనుక కట్ చేసుకుని వేసుకోండి. నేనైతే మూత పెడతాను. పచ్చిమిర్చి వేగిపోయి తీసి పక్కన పెట్టుకుని అదే ఆయిల్లో పొట్లకాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోనే ఒక రబ్బ చింతపండు వేసుకుని మగ్గించుకోవాలి. మిరపకాయలు తక్కువ వేసుకున్నాం కాబట్టి మంట ఎక్కువ ఉంటుంది పచ్చడి, చింతపండు కూడా తక్కువే పడుతుంది. చింతపండు మగ్గిపోయింది. ఇప్పుడు దాన్ని పచ్చిమిర్చితో పాటు మిక్సీ చేసేసుకోవాలి. ముందు పొట్లకాయలు ఉప్పేసి పిసికాం కాబట్టి ఇది కూడా తొందరగా మగ్గిపోతుంది. పొట్లకాయ ముక్కలు మగ్గిపోయినాయి, అవి చల్లారాలి. అవి పక్కన పెట్టుకుని ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, salt, చింతపండు వేసి మిక్సీ చేసేసుకోవాలి వీటిని. ఏ పచ్చడైనా సరే మిక్సీలో వేస్తే నేను పేస్ట్ లాగా చేశానండి, కొంచెం తొక్కులు పండిస్తాను. పచ్చిమిర్చి మిక్సీ అయిపోయిన తర్వాత పొట్లకాయ ముక్కలు కూడా వేసి మిక్సీ చేసుకోవాలి. పచ్చడి మిక్సీ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు దాన్ని బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలో పెరుగు కలుపుకోవాలి. ఈ పచ్చడిలో పెరుగు ఎక్కువ ఉంటే ఇష్టపడతారండి మా ఇంట్లో, నేను అలానే కలుపుతాను. ఇప్పుడు నేను వేసే స్పూన్తో ఎనిమిది స్పూన్లు దాకా వేసాను పెరుగు.
పెరుగు పచ్చడిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. పెరుగు ఇలా విడిగా కలుపుకుంటేనే బాగుంటుంది, మిక్సీలో వేయకూడదు. ఈ పచ్చడికి పచ్చిమిర్చి అయితేనే టేస్ట్ బాగుంటుంది, ఎండుమిర్చితో చేయరు, నాకైతే తెలీదు. పెరుగు బాగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. చూసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఎక్కువగా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాను. గిన్నె పెట్టేసుకుని oil వేసాను. oil వేడిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం మెంతి పొడి, పసుపు, ఇంగువ, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇది పెరుగు పచ్చడి కాబట్టి ఆ పూటకు ఆ పూట తినేసేయాలి, నిలవ ఉండకూడదు, రెండో పూటకు బాగోదు. నేను తాలింపుల పప్పులు కూడా అందుకే వేసాను. అప్పటికప్పుడు తినేటట్లయితే పప్పులు వేసుకోవాలి, లేదంటే మెత్తబడిపోతాయి, బాగోవు. తాలింపులు ఇప్పుడు పచ్చడిలో కలిపేసుకుంటున్నాను. ఇంగువ వేసిన తాలింపు ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా పెరుగుతుంది. తాలింపు వేసిన తర్వాత పచ్చడి బాగా కలుపుకొని వేడివేడి అన్నంలో పెట్టుకు తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడికి కారం ఉండదు కాబట్టి నెయ్యి అక్కర్లేదు, అలవాటు ఉంటే వేసుకోండి. ఈ పచ్చడి ఒకటి మాత్రం నెయ్యి వేసుకోకుండా తింటాం మేము, పిల్లలతో సహా అందరూ తింటారు మా ఇంట్లో ఈ పచ్చడి. తాలింపు కూడా కలిపేసుకుని ఒక బౌల్లో తీసేసుకున్నాను పచ్చడి. చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.